హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుజరాత్ స్పెషల్ రుమాలి రోటీ ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా బాగుంటాయండి ఈ రోటీ అయితే. ఇలా ఒకసారి చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసింది ఉంటే ఊకి ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుందండి. మనకు రెండు వేళ్ళతో సుంచుకొని తినేటట్టు ఉంటుంది, అంత సూపర్ ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ సుత సూపర్ ఉంటుందండి. దీంట్లో కాంబినేషను బొంబాయి షేకిని ఇంకా అదిరిపోయిద్ది, అంత సూపర్ ఉంటుంది. తప్పక మీరు ఇలా ట్రై చేయండి. మీరు ఇలా కానీ ట్రై చేసింది ఉంటే ఊకి ఇలాగే చేసుకుంటారు, మనకు అంత నచ్చుతుందండి ఈ రోటి అయితే. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. వీడియోని కిక్ చేయకుండా చూడండి. చూడండి, మనకు పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి ఈ రోటి అయితే. చూడండి ఎన్ని పొరలతోటి వస్తుందో, పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేడి వేడి వాటర్ పెట్టుకోవాలి. అంటే వేడి వాటర్ పోసి మనం పిండిని కలుపుకోవాలి. దాన్ని మెదరింగ్ చేసుకోండి, ఒక కప్పు కానీ మెదరింగ్ కప్పుతోటి కానీ దేనితోటి కానీ. దాన్ని ఒక గిన్నెలో వేసుకోండి. మనం పిండి కలిపే గిన్నెలో ఎందులో కలుపుతామో దాంట్లో వేసుకున్నాక ఇప్పుడు అందులో కొద్దిగా చక్కెర ఒక స్పూన్ దాకా, ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్స్ తీసుకొని చక్కెర అంతా కరిగేదాకా మనం వాటర్లో కలుపుకోవాలి. వాటర్ అన్ని వేడి ఉండాలండి. వేడి వాటర్లో మనం పిండి వేసుకోవాలి. ఇప్పుడు పిండి వచ్చేసి నేనైతే ఫస్ట్ 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నా. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే అచ్చగం ఇచ్చగం అయినా తీసుకోవచ్చు. ఎలా చేసుకున్నా రోటీ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్స్ తీసుకోండి, ఒక స్పూన్ దాకా వేసుకున్నాక పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి. పిండి వచ్చేసి నాకైతే ఇక్కడ 3 కప్పులు పట్టిందండి. ఇప్పుడైతే ఒక హాఫ్ కప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మనకు అన్ని పిండిలు ఒక్కొక్క పిండి కొంచెం ఎక్కువ నీళ్ళని పీల్చుకుంటాయి, ఒక్కొక్క పిండి ఒక్కొక్క కొద్దిగా తక్కువ వాటరు పీల్చుకుంటుంది. అందు గురించి మనం పిండి చూసుకుంటూ వేసుకోండి. నాకైతే ఇక్కడ 3 కప్పులు కంపల్సరీ పట్టినాయి. 3 కప్పుల పిండి మనకు 1 కప్పు వాటరు, వేడి వాటరు కరెక్ట్గా సరిపోయిందండి. 2.5 వేసుకుంటే కొంచెం లూజ్ అవుతుంది, అంతా చేతికి అంటుతుంది, రోటి చక్కగా రాదు. ఎందుకు వచ్చిన బాధ, 3 కప్పులు వేసుకోండి. 3 కప్పుల పిండిని మంచిగా మన చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా దాన్ని పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, అంత సాఫ్ట్గా అయ్యేదాకా దాన్ని పిండిని కలుపుకోవాలి. మనకు మైదా కాబట్టి సాఫ్ట్గానే ఉంటుంది, కాకపోతే ఇంకా సాఫ్ట్గా మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే రోటి అన్నది అంత పతలత్తది, అంత పొంగుతూ వస్తుంది. ఇప్పుడు చూడండి, పిండి అంతా అట్లా కలుపుకోవాలి.
ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఒక అరగంట అన్న మనకు నానాలి. అది వీలుండిందంటే గంట పెట్టుకున్నా పర్లేదు, నేనైతే ఒక అరగంట పెట్టిన. ఇప్పుడు మనం బొంబాయి షేకిని కోసము కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాక ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి, ఒక 2 ఎండుమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోండి, చిన్నగా తుంపుకొని. ఇప్పుడు ఎండుమిర్చి తెగినాక కొన్ని పచ్చిమిర్చి 2, అట్లనే కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని పోపు అంతా మంచిగా ఎగినాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అట్లనే కొద్దిగా పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి ప్లేస్లో మీరు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న మంచిదే, గ్రేటర్ చేసుకున్న మంచిదే. ఇప్పుడు పోపు అంతా వేగినాక ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఏందంటే ఒక 2 తీసుకోండి, చిన్న సైజు అయితే 4 తీసుకోండి. ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఇప్పుడు ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసి ఉల్లిపాయ అంతా మగ్గాలి అంతే. మనకు ఉల్లిపాయ అన్నది ఉడకద్దు, ఉల్లిపాయ ఒక 70% దాకానే ఉడకాలి. ఉల్లిపాయను ఎక్కువ ఉడికించుకోకండి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా చూడండి ఉడికింది కదా, అట్లా ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మనం అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఇక్కడ నేను ఒక కప్పు మీద ఇంకొక పావు కప్పు దాకా వేసుకున్నా. చూడండి, ఒక కప్పు మీద పావు, మనం ఏ కప్పుతోటి పిండి తీసుకున్నామో దాంతో వేసుకున్నా. ఉల్లిపాయలతో ఆ కప్పుతోటి ఒక కప్పు. ఇప్పుడు ఒక స్పూను శనగపిండిని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి మనం దాన్ని కలిపి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు వాటర్ మరుగుతున్నాయో లేదో చూద్దాము. చూడండి, వాటర్ అన్నీ మనకు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం దాంట్లో మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకొని దాన్ని పిండిని అందులో వేసుకోవాలి. చూడండి, మనకు పిండి వేసినాక తొందరగా శనగపిండి వేసినాక తొందరగా దగ్గర అవుతుంది. ఒకసారి అంతా కలుపుకోండి. స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకోండి. అంతా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ధనియా పొడి, కొంచెం చాట్ మసాలా వేసుకోండి. ఇప్పుడు ఒక ఆలును సుతం కొద్దిగా తుంపేసుకోండి మ్యాష్ చేసి. అయితే ఆలు అన్నది ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే ఇంత టేస్ట్గా ఉంటుంది, వేసుకోండి. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం స్టవ్ ఆపుకున్నాండి. చూడండి, మనకు గ్రేవీ అన్నది అట్లుంటుంది. ఈ షేకిని మనకు దాంట్లో సూపర్ ఉంటుందండి రోటీలకైతే. దీన్ని బొంబాయి షేకిని గ్రేవీ అంటారు, అన్ని ఏదన్నా సూపర్ ఉంటుంది ఇదైతే. దీన్ని చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము.
చూడండి, అట్లుంటుంది మనకు చల్లారినాక. రోటికైతే సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం పిండిని అరగంట ఉంచుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు చిన్న చిన్నగా మనం చపాతీ చేస్తే ఎంత తీసుకుంటామో పిండి ముద్ద అంత తీసుకోండి. తీసుకున్నాక అట్లా అన్నీ బాల్స్ లాగా చేసుకోండి. చూడండి, ఆ సైజును ఉండాలి. కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీ చేస్తే ఎంత తీసుకుంటామో పిండి అంత పిండి ముద్దను తీసుకోండి. తీసుకొని అన్నీ ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అట్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ 10 రోటీలు అయినాయండి. ఇప్పుడు అన్నీ అట్లా మడత చేసి ఉంచుకోవచ్చు. చేసి ఉంచుకొని అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలన్నది చూపించుతా. ఇప్పుడు రోటిని దాన్ని మనం మడతేసుకున్న దాన్ని రోటి చేస్తాను. ఎట్లా మడత వేసుకోవాలన్నది చూపించుతా. ఎంత పతల వీలైతే అంత పతల దాన్ని లాటించుకోండి, రోల్ చేసుకోండి. ఎందుకంటే మనకు పొంగుతూ వస్తుంది రోటి అన్నది చాలా బాగుంటుంది. కొంచెం పొడిపిండి వేసుకుంటా దాన్ని పతల లాటించుకోవాలి. చూడండి, అట్లుంటే సరిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఎలా మడత వేసుకోవాలన్నది చూపించుతా. మనం రోటిని ముందుగాల చపాతీలు చేసుకోవాలి, చపాతీలాగా చేసుకోవాలి. రోటిని కొంచెం ఎడల్పే చేసుకోండి. చూడండి, మనకు చపాతీ ఊరికే తీసి పిండి జల్లి వేయకుండా ఎట్లా చేయాలంటే రౌండ్గా వచ్చేటానికి మనము కుడి చేయిని కొంచెం లూజు పట్టాలి కర్రని, ఎడమ చేతిని గట్టిగా పట్టి ఇట్లా మనము ఎడమ చేతి వైపు ఇగ్గుకోవాలి. అప్పుడు మనకు చపాతీ అన్నది రౌండ్గా వస్తుందండి. మనం తీసి వేసుడు అదేమి ఉండదు. నేనైతే అట్లా చేయనే చేయ, ఒక్కసారికి చపాతీ వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు కుడి చేయిని లూజు పట్టాలి కర్ర పట్టినప్పుడు, రోటిచ్చే కర్ర పట్టినప్పుడు ఎడమ చేతిని టైట్ పట్టి ఈ చేతి ఇగ్గుకోవాలి. మనం ఎడమ చేయికి ఎక్కువ ఇగ్గుకోవాలి. అప్పుడు రోటి మనకు రోటి కానీ చపాతి కానీ ఏది కానీ రౌండ్గా అదే తిరుగుతూ ఉంటుంది. అట్లా చేసుకోండి. ఇప్పుడు మనం మడత ఎట్లా వేయాలన్నది చూడండి, నేను వేస్తాను కదా చూడండి, అట్లా వేసుకోవాలి.
అన్నీ అట్లా చేసుకొని మనం ప్లేట్లో పెట్టుకొని తర్వాత దాన్ని రోటి చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని మనం కర్రకు కొంచెం రాసుకొని దాన్ని అట్లా రోల్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఎంత పతల అయితే అంత పతల అన్నీ చేసుకున్నాకనే మనం వీటిని మనం పెనం పెట్టుకొని కాల్చుకోవచ్చు. పెనం పెట్టేసి దానికి కొంచెం ఆయిల్ వేసి మనం చపాతీని దాని మీద వేసి రోటిని దాని మీద వేసి, మనకు ఆయిల్స్ ఎక్కువ వేయకుండా మంచిదే, పొంగుతాయి, అవి పొంగుతాయండి. చూడండి, పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, అట్లా కాలితే సరిపోతుంది. అవి అట్లా మడతేసి మనం హాట్ బాక్స్లో పెట్టుకున్నామంటే మనకు నైట్ వరకు సుతం వేడిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెండో చపాతీ కాల్చుకుందాము. కొంచెం పైనుంచి కొంచెం ఆయిల్ బాగా అద్దు రాసుకొని ఇప్పుడు రెండు వైపులా కాల్చుకొని తీసుకుని మిగతా చపాతీలు ఇట్లనే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎన్ని చేసినా వేస్ట్ రాదు మనకైతే, అంత బాగుంటాయి. చూడండి ఎట్లా మనకు దూదుల్లాగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాగని చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టిందంటే మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగుంటాయండి. చూడండి, మనం బొంబాయి షేకింతో తినింది ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, చెప్పలేము, అంత రుచిగా ఉంటుంది. ఈ చట్నీకి ఈ పరోటాకు సూపర్ కాంబినేషను. ఇలా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి, ఇంకా కొంతమంది చూస్తారు. చూడండి, మనకు పొరలు పొరలుగా ఎంత ముద్దు ఉన్నదో రోటి అయితే. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలా చేసుకో.